శివాలయంలో ఎవ్వరు చేయకూడని తప్పులు. శివుడిని ఎక్కడ చూసినా లింగ రూపంలోనే పూజించడం జరుగుతుంది. అలా లింగ రూపంలో ఉన్న శివుడిని పూజించడం, అభిషేకం చేయడం వలన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని మనకు వేదాలు చెబుతున్నాయి. చెంబుడు నీళ్లతో అభిషేకం చేస్తే పరవశించిపోయి ఆ భోలాశంకరుడు అనుగ్రహిస్తాడని అందరికీ తెలిసిందే. శివయ్య అనుగ్రహం కలిగింది అంటే ఇక ఆ వ్యక్తి జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థానానికి ఎదుగుతాడు. అయితే శివయ్యను పూజించేటప్పుడు చాలా జాగ్రత్తగా పూజించాలి. కొంతమంది తెలియక కొన్ని పొరపాట్లను చేస్తూ ఉంటారు. శివపూజ చేసేటప్పుడు ఎటువంటి తప్పులు చేయకూడదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేసి శివయ్య అనుగ్రహాన్ని పొందండి. 1. శివాలయంలో గుడి చుట్టూ ప్రదక్షిణం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం నడిచే పాదాల శబ్దం అనేది వినిపించకుండా ప్రదక్షిణ చేయాలని. అలా శబ్దం వినిపించకుండా ప్రదక్షిణ చేయడం వలన పరమేశ్వరుడు ప్రసన్నుడై పరమేశ్వర అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇలా చేసే ప్రదక్షిణను అడుగడుగు ప్రదక్షిణ అని పిలుస్తారు. అనగా శివాలయంలో హడావిడిగా పాదాల శబ్దం వినిపించేటట్టు ప్రదక్షిణ చేయకుండా శివాలయం చుట్టూ అడుగులు అడుగు వేసుకుంటూ ప్రదక్షిణం చేయాలని పండితులు చెబుతున్నారు. 2. శివాలయంలో ప్రదక్షిణం అనేది అన్ని దేవాలయాలలో చేసేటట్టు చేయకూడదు. శివాలయంలో గృహస్థులు ప్రదక్షిణం చేసేటప్పుడు తమ ఎడమ చేతి వైపు నుండి ప్రదక్షిణ అనేది ప్రారంభించాలి. బ్రహ్మచారి ఎడమ వైపు నుండి ప్రదక్షిణం ప్రారంభించి గుడి చుట్టూ గుండ్రంగా ప్రదక్షిణాలు చేయాలి. సన్యాసులు అయితే తమ కుడి చేతి వైపు నుండి ప్రదక్షిణ అనేది మొదలుపెట్టి పూర్ణ ప్రదక్షిణం చేయాలి. అయితే గృహస్థులు ఎడమ చేతి వైపు నుండి ప్రదక్షిణ మొదలుపెట్టి సోమసూత్రం కనబడే దారి వరకు మాత్రమే తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చి చండీశ్వర స్నానానికి వచ్చి శివాలయాన్ని లోపలికి వెళ్ళాలి. సోమసూత్రం అంటే పరమేశ్వరుడికి అభిషేకం చేసిన తర్వాత ఆ తీర్థం అనేది బయటకు వెళ్ళే దారి. అలా ఈశ్వరుడికి అభిషేకం చేసిన తీర్థం బయటకు వెళ్ళే దారిని గృహస్థులు దాటకూడదు. 3. శివుడికి పూజ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ శివయ్యకు మొగలి పువ్వును మరియు సంపెంగ పువ్వును సమర్పించకూడదు.
పురాణాల ప్రకారం మొగలి పువ్వు మరియు సంపెంగ పువ్వు అనేది శపించబడ్డాయి అని, కనుక అవి శివయ్య పూజకు పనికిరావని పురాణాలు చెబుతున్నాయి. 4. శివయ్యకు ఎంతో ఇష్టమైన బిల్వపత్రం ఆకులను సోమవారం రోజున, అమావాస్య, పౌర్ణమి, అష్టమి మరియు నవమి రోజులలో కొయ్యకూడదు. అదేవిధంగా చీకటి పడిన తర్వాత బిల్వపత్రం ఆకులను చెట్టు నుండి కోయరాదు. శివుడికి బిల్వపత్రం సమర్పించేటప్పుడు తప్పకుండా బిల్వపత్రానికి 3 ఆకులు ఉండేటట్లుగా చూసుకోవాలి. బిల్వపత్రానికి 3 ఆకులు లేకపోయినా లేదా ఆకులు చిరిగి ఉన్న, మచ్చలు ఉన్న ఆకులు శివపూజకు పనికిరావు. శివయ్యకు బిల్వపత్రం సమర్పించేటప్పుడు ముందుగా బిల్వపత్రాన్ని నీటితో శుభ్రపరిచి అప్పుడు సమర్పించాలి. 5. శివుడికి పాలతో అభిషేకం చేసేటప్పుడు పాలను రాగి చెంబులో పోసుకుని శివయ్యకు పాలాభిషేకం చేయకూడదు. రాగి చెంబులో పాలను వేయగానే అవి విషతుల్యమవుతాయి. కనుక రాగి చెంబులో పాలను వేసి శివయ్యకు అభిషేకం చేయకూడదు. చాలామంది పాల ప్యాకెట్లతోనే శివుడికి అభిషేకం చేస్తారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. 6. శివుడికి పూజ చేసేటప్పుడు నలుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేయకూడదు. 7. శివపూజ చేసేటప్పుడు తప్పకుండా సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి అర్ఘ్యం సమర్పించి తర్వాత మనసులో శివయ్యను ధ్యానించి శంఖంలో నీటిని తీసుకుని పూజా ద్రవ్యాల మీద మరియు తమ శిరస్సు మీద చల్లుకుని పూజను ప్రారంభించాలి. 8. పూజ చేసేటప్పుడు మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు రాకూడదు. మనసును శివయ్య మీదే లగ్నం చేసి శివనామం జపిస్తూ పూజ చేయాలి. శివయ్యకు అభిషేకం చేసేటప్పుడు తప్పకుండా శివలింగంపై ఒక పువ్వును బోర్లించి లేదా బిల్వ పత్రాన్ని పెట్టి అభిషేకం ప్రారంభించాలి. శివయ్యకు అభిషేకం చేసేటప్పుడు ప్రతి పదార్థంతో అభిషేకం చేసిన తర్వాత తప్పకుండా శుద్ధ జలంతో అభిషేకం చేయాలి. శివయ్యకు అభిషేకం అనేది ముందుగా పొడి విభూదితో మొదలుపెట్టాలి. అంతేకాకుండా అభిషేకం చేసేటప్పుడు తుమ్మడం, దగ్గడం వంటివి చేయకూడదు. అలాగే ఎదుటివారితో మాట్లాడుతూ అభిషేకం చేసినా అలా చేసిన అభిషేకానికి ఎటువంటి ఫలితం రాదు. కనుక ఎవరైతే శివలింగానికి అభిషేకం చేస్తారో వారు తప్పకుండా ఒక పువ్వును శివలింగంపై బోర్లించి పొడి విభూతితో అభిషేకం మొదలుపెట్టి శివయ్యపైనే తమ మనసును లగ్నం చేసి అభిషేకం చేస్తే శివయ్య అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని పండితులు చెబుతున్నారు.
10. ఎవరైతే శివపూజను చేస్తున్నారో వారు శివపూజ చేసేటప్పుడు రుద్రాక్షను ధరించవచ్చు. ఎవరైతే రుద్రాక్షను ధరిస్తారో వారు పవిత్రంగా ఉండాలి. కనుక ఉదయం పూట రుద్రాక్షను ధరించవచ్చు. రాత్రి సమయంలో రుద్రాక్షను తీసి మరలా మరుసటి రోజు పూజ చేసేటప్పుడు రుద్రాక్షను ధరించాలని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే రాత్రి సమయంలో జీవి అపస్మారక స్థితిలో ఉంటారు కాబట్టి ఆ సమయంలో వారి ఆలోచనలు అనేవి మారుతూ ఉంటాయి. కనుక ఆ సమయంలో మెడలో రుద్రాక్ష ఉండడం మంచిది కాదు అని పండితులు చెబుతున్నారు. 11. శివయ్యను పూజించేటప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరూ నుదుటున విభూతిని ధరించి శివపూజను ప్రారంభించాలి. పరమేశ్వరుడికి విభూది అనేది అత్యంత ప్రీతికరమైనది. బయటకు వెళ్లే ముందు కూడా ప్రతి ఒక్కరూ తప్పకుండా నుదుటున విభూతిని ధరించి వెళితే శివయ్య అనుగ్రహం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అయితే విభూతిని ఎలా ధరించాలంటే 3 గీతలు అడ్డముగా భస్మధారణ చేయాలి. ఇలా విభూతిని నుదుటిన ధరించడం వలన జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పండితులు అంటున్నారు. ఎందుకంటే విభూతి తయారీ అనేది చాలా ప్రత్యేకమైనది. విభూతిని ఆవు పేడతో చేయడం జరుగుతుంది. ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకుని వేద మంత్రాలు మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు. కనుక ఎవరైతే శివయ్యను పూజిస్తారో వారు శివపూజను ప్రారంభించేటప్పుడు తప్పకుండా నుదుటిన విభూతిని ధరించి పూజ చేయాలి. 13. శివయ్యకు ఇష్టమైన రోజు సోమవారం. సోమవారం రోజున శివుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడని కనుక ఆ రోజున ప్రతి ఒక్కరూ శివయ్యకు పూజ చేసి పూజలో శివయ్యకు బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి ఆవు నేతితో దీపారాధన చేయాలి. 14. శివలింగానికి అభిషేకం ఆవు పాలతో మాత్రమే చేయాలి. గేదె పాలను అభిషేకానికి ఉపయోగించకూడదు. శివలింగంపై అభిషేకం చేయడానికి ఎప్పుడూ కూడా స్టీల్ స్టాండ్ను ఉపయోగించకూడదు. శివుడికి పూజ చేసేటప్పుడు తులసి ఆకులను ఉపయోగించకూడదు. శివపూజ చేసేటప్పుడు ముందుగా గణపతికి పూజ చేసి శివపూజను ప్రారంభించాలి. ఇంట్లో ఏ పూజ చేసినా ముందుగా గణపతికి పూజ చేసిన తర్వాత మాత్రమే మిగతా వారికి పూజను ప్రారంభించాలి. 15. శివాలయానికి వెళ్ళిన తర్వాత ముందుగా నందీశ్వరుడి దర్శనం చేసుకోవాలి.
మీ మనసులో ఎటువంటి కోరిక ఉన్నా కూడా నంది చెవిలో చెప్పడం వలన ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందని పండితులు అంటున్నారు. ఎందుకంటే శివయ్య ఎప్పుడూ కూడా తపస్సు చేసుకుంటూ ఉంటారని, కనుక శివయ్య తపస్సుకు భంగం కలగకుండా శివుడి ముందు ఉన్న నందీశ్వరుడికి మన కోరికలను చెప్పడం వలన నందీశ్వరుడు ఆ కోరికలను శివయ్యకు తెలియజేస్తారని. అందుకే నందీశ్వరుడికి ఏ కోరిక ఉన్నా నంది చెవులో చెప్పడం వలన ఆ కోరికలు ఫలిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. నందీశ్వరుడికి కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మన కుడి చేతిని నందీశ్వరునికి చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రం, మన పేరు, మన కోరిక చెప్పాలి. నంది కొమ్ముల మధ్య నుంచి శివయ్యను దర్శించడం వలన కైలాస ప్రాప్తి కలుగుతుందని శివపురాణం తెలియజేస్తుంది. 16. శివయ్యకు వెలగపండును సమర్పించడం వలన దీర్ఘాయుషు లభిస్తుంది. శివయ్యకు అన్ని పండ్లలో ప్రీతికరమైన పండు వెలగపండు. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.